అందరికీ నమస్కారం. నిన్నటి రోజు వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి, చిత్తూరు వైసీపీ నియోజకవర్గం సమన్వయకర్త విజయానంద రెడ్డి గారు చిత్తూరులో ఉన్న సబ్ జైల్లో ఉన్నటువంటి రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలను పరామర్శించి జైలు ముందర పత్రికల వారితో మాట్లాడుతూ, ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులు పనిగట్టుకొని వైసీపీ కార్యకర్తలపైన తప్పుడు కేసులు పెట్టి జైల్లో ఉంచారని, ఒక పత్రికా విలేకరి పైన వైసీపీ నాయకులు దౌర్జన్యం చేసిన విషయం పైన తప్పుడు కేసులు పెట్టారనేటువంటి అభిప్రాయంతో ఆయన మాట్లాడడం జరిగింది. రెండోది, ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా అప్రజాస్వామ్యమైనటువంటి పద్ధతిలో వారి కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేసి 3 రోజులు వారి నిర్బంధంలో పెట్టి తర్వాత జ్యుడిషియరీ రిమాండ్ కోసం మేజిస్ట్రేట్ దగ్గర పంపించినట్టు కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. అయ్యా కరుణాకర్ రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, 2019 అధికారంలోకి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు మాలాంటి వారిపైన, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలపైన మీరు తప్పుడు కేసులు పెట్టలేదా? అందుకు ప్రత్యక్షమైనటువంటి నిదర్శనే నేను. 2020 ఫిబ్రవరి 14 తారీఖున నా మేనల్లుడు పెళ్లి కోసం ఉరవకొండ వెళ్తూ ఉంటే మదనపల్లిలో నన్ను పోలీసులు నిర్బంధంలో తీసుకొని పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో 5 రోజులు అనాథరైజ్డ్గా పోలీస్ కస్టడీలో పెట్టుకొని అనేక రకాలుగా మమ్మల్ని హింసించి తప్పుడు కేసులు పెట్టి 2020 ఫిబ్రవరి 19వ తేదీన మేజిస్ట్రేట్ ముందర తీసుకెళ్ళినప్పుడు మేము కూడా అదే చెప్పాం. అమ్మా, 5 రోజులకు ముందు నన్ను పోలీస్ కస్టడీలో తీసుకున్నారు, 5 రోజుల పాటు నన్ను వాళ్ళు నిర్బంధం చేసి అనేక రకాల హింసించి నన్ను మీ దగ్గర సబ్మిట్ చేశారు. అయితే ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా మీరు పెట్టింది తప్పుడు కేసులని తెలిసినా ఆ రోజు మీలాగా వచ్చి జైలుకు వచ్చి పరామర్శించి పత్రికల్లో మాట్లాడాల. ఎందుకంటే ఒకరిపైన తప్పుడు కేసులు పెట్టినా, అభియోగాలు మోపినా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు న్యాయ పోరాటమే చేస్తుంది. మేము గత 6 సంవత్సరాలుగా కూడా నేను కూడా నా పైన 14 కేసులు పెట్టినా న్యాయ పోరాటమే చేశాను, న్యాయపరంగానే కేసులు ఎదుర్కొన్నాను తప్ప ఏ రోజు కూడా ఈ రకమైనటువంటి తప్పుడు ప్రకటనలు ఇవ్వాల మా పార్టీ నాయకులు కానీ మేము కానీ. నేను ఒక సూటిగా ప్రశ్నిస్తున్నా, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పైన, ఫోటోగ్రాఫర్ పైన మీ వైసీపీ నాయకులు దాడి చేసిన వాస్తవం అవునా కాదా? అంటే ఒక పత్రికా వ్యవస్థ పైన ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రాజకీయ పార్టీ అయినా తప్పొప్పును ఎత్తి చూపించేటువంటి పత్రికా వ్యవస్థ పైన, రిపోర్టర్ల పైన, ఫోటోగ్రాఫర్ల పైన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు బంగారుపాలెంలో దాడి చేసిన విషయం మీ కళ్ళు కనిపించలేదా? చట్ట ప్రకారంగా ఒక పత్రిక రిపోర్టర్ పైన, ఫోటోగ్రాఫర్ దాడి చేస్తే పోలీసులు కేసు నమోదు చేస్తే పోలీసులు తప్పుడు కేసులు బనాయించారని చెప్పడం ఎంతవరకు సమంజసమో నువ్వు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇంకొకటి చెప్తున్నారు, చిత్తూరు సమన్వయకర్త విజయానంద రెడ్డి గారి యొక్క రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేకుండా ఆయన అణగదొక్కేటువంటి కార్యక్రమంలో భాగంగా మీలాగా రాగాలు తీసి మాట్లాడేటువంటి శక్తి మాకు కూడా ఉంది. అణగదొక్కేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆయన యొక్క అనుమానిపై తప్పుడు కేసులు పెడుతున్నారని. మరి నిజంగా ప్రజాబలం ఉన్నట్టు విజయానంద రెడ్డిని 2024 ఎన్నికల్లో ఎందుకు చిత్తూరు ప్రజలు తిరస్కరించారో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలంటే అవసరం ఉందని కూడా చెప్తున్నా. వాళ్ళేమి యుగ పురుషులేం కాదు అక్కడ జైల్లో ఉన్నటువంటి వాళ్ళు. విజయానంద రెడ్డి గారి జన్మదిన వేడుకలు చేసుకోవాలని కూడా జన్మదిన వేడుకల్ని విజయానంద రెడ్డి గారి కార్యాలయంలో చేసుకోవాలా, లేదా విజయానంద రెడ్డి గారి ఇంటిలో చేసుకోవాలా? ఎక్కడో ప్రజలు, పేద ప్రజలు నివాసించేటువంటి ఒక ఓపెన్ ప్లేస్ లో పోయి తప్ప తాగి వీళ్ళు కేకులు కట్ చేసుకుని అక్కడ మహిళల పైన అసభ్యంగా ప్రవర్తిస్తే అక్కడ ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళపైన దాడులు చేసేటువంటి సందర్భంలోనే వాళ్ళపైన కేసులు పెట్టారు తప్ప, లేదు వాళ్ళేదో వేరే రకంగా పుణ్యపురుషులను లేదో చాలా నీతి పనులను నిజాయితీ పనులను కాదు. ఆ రోజు 2020లో పోలీసు కస్టడీలో పోలీస్ స్టేషన్ నన్ను తీసుకున్నప్పుడు ఇదే వైసీపీ నాయకులు జైలు అధికారులు బెదిరించి అక్కడ నుండి వీడియో కాల్ పెట్టించి నన్ను ఏ రకంగా హింసించారో, జైలు అధికారులు ఏ రకంగా ఇబ్బంది పెట్టారో అన్ని కూడా ఈ రోజు సమన్వయకర్త కూడా విజయానంద రెడ్డి గారికి తెలుసు. ఆనాడు వైసీపీలో ఉన్నటువంటి పార్టీ నాయకులకు అందరికీ కూడా తెలియదా అని నేను ఒకసారి సూటిగా ప్రశ్నిస్తున్నా. తెలియదని చెప్పమని చెప్పు, కాణిపాక గుడికి రమ్మని చెప్పు, ప్రమాణం చేయమని చెప్పు.
అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, మా స్థానికంగా ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు, మా పార్టీ నాయకులు ఏ రోజు కూడా ఈ ఒక్క సంవత్సర కాలంలో వైసీపీ కార్యకర్తల పైన తప్పుడు కేసులు బనాయించున్నా, వాళ్ళపైన దాడులు చేయించుంటే ఈ ఒక సంవత్సరం తిరగక ముందుగానే మీ వైసీపీ నాయకులు ప్రజల్లోకి వచ్చి సమావేశాలు పెడతారా? పెడతారా? మీరు ఒకసారి చెప్పండి. 4 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీధుల్లోకి మీరు రాణించారా? అయినా మా నాయకులు అది నేర్పించలా. ప్రజాస్వామ్యమైన పద్ధతిలోనే ప్రజల యొక్క మద్దతుతోనే రాజకీయాలు మేము ఎదుర్కొంటామే తప్ప మీలాగా దౌర్జన్యాలు చేసో, అక్రమ కేసులు బనాయించో, హింసించో, ఇళ్లపైన దాడులు చేయించో నైజం తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు లేదని కరుణాకర్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు మున్సిపల్ ఎలక్షన్ జరిగితే, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే చిత్తూరు నగరంలో మీరు చేసింది మీ నాయకులు కలిసి తెలియదా? 37 నియోజకవర్గాల్లో మా పార్టీ నాయకులు నామినేషన్లు వేయలేకుండా తప్పుడు సంతకాలు, ఫోర్జరీ సంతకాలు పెట్టి ఇళ్లపైన దాడులు చేపించి బాడీ గార్డులు పెట్టుకొని ఒక్కొక్కరు హింసించి హింసించి 37 వార్డుల్లో ఏకగ్రీవం చేసుకున్నది వాస్తవం అవునా కాదా అని కరుణాకర్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీలాగా గూండాయిజం, రౌడీయిజం ఇవన్నీ కూడా చేసిన నైజం తెలుగుదేశం పార్టీకి లేదు. అటువంటి స్థితికి మా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఇంతవరకు దిగజారలేదని కూడా మీకు నేను తెలియపరుస్తున్నా.